తిరుమలగిరి టౌన్షిప్. తిరుమలగిరి టౌన్షిప్ ఇది మనకి ఇక్కడ హైవేకి అతి చేరువలో తిరుమలగిరి టౌన్షిప్. ఇది మొత్తం కూడా తిరుమలగిరి టౌన్షిప్ 100 ఎకరాల పైన ఉంటుంది. చాలా పెద్ద వెంచరు. మరి కేవలం హైవేకి అతి సమీపంలో ఉన్నటువంటి వెంచరు, 24 అవర్స్ ట్రాన్స్పోర్ట్. ఇక్కడ వచ్చేసి మనకు గోశాల. ఇది గోశాల, మనకి ఇక్కడ కనపడుతున్నది గోశాల. ఇది హెచ్ఐటి రెస్టారెంట్. తర్వాత మనకు అతి సమీపంలో ఇక్కడ రిడ్జ్ స్కూల్ ఉంది. ఆడ కనబడేది రిడ్జ్ స్కూల్. తర్వాత ఇక్కడ పక్కన వచ్చేసి ఎడిఫై స్కూల్ కూడా. అంటే స్కూళ్ళకు చాలా దగ్గరలో, చాలా దగ్గరలో ఉన్నటువంటి మనకు తిరుమలగిరి టౌన్షిప్ లో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆ స్థలము, ఆ స్థలంలో మనము ఇల్లు కట్టించి ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉన్నాము. మనకు సరౌండింగ్, జియోగ్రఫీ సరౌండింగ్ చూసుకుంటే అన్ని వసతులతో మనకు ఒక చక్కటి ఇల్లు అనేది మనకు. మరి ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. Hi, hello, this is Khaja Hussain. మీరు చూస్తున్నారు kranthikiranam TV. ఈ రోజు మనము కర్నూలులో అతి సమీపంలో కేవలం 7 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి బిర్లా గేట్ నుంచి కేవలం 7 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి తిరుమలగిరి టౌన్షిప్ దగ్గర ఉన్నాము. మరి మనం వెరైటీగా ఈరోజు తిరుమలగిరి టౌన్షిప్కి వచ్చాము. తిరుమలగిరి టౌన్షిప్ అనేది చాలా పెద్ద వెంచర్ కర్నూలులో. కర్నూలులో అతి సమీపంలో ఇంత పెద్ద వెంచర్ అనేది ఎక్కడ లేదు. మరి ఈ వెంచర్లో వెరైటీగా మనకు ఇక్కడ ఒక కాన్సెప్ట్తో ఏమొచ్చిందంటే, మనం ఇప్పుడు ప్రజెంట్ ఏ బ్లాక్లో ఉన్నాము, 30 into 45 సైజులో ఉన్నటువంటి తూర్పు ఫేస్ గలటువంటి స్థలానికి వచ్చాము. మరి ఇక్కడ మనకు ఓనర్ గారు ఏం చెప్తున్నారంటే, వాళ్ళే స్థలం ఇస్తారు, వాళ్ళే దగ్గరుండి క్వాలిటీ బేస్తో ఇల్లు కట్టిస్తామని చెప్పి ఒక ప్రపోజల్ వచ్చింది మనకు. వీళ్ళకు గతంలో అనుభవం ఉంది, చాలా చోట్ల ఇల్లు కట్టించారు. కర్నూలు టౌన్లో అన్ని ప్రాంతాల్లో ఇల్లు కట్టినటువంటి అనుభవం ఉంది. ఆ అనుభవంతో వీళ్ళు ఏంటంటే, మేము స్థలం మాదే, ఇల్లు కూడా మేమే కట్టిస్తామనేది వీళ్ళ సబ్జెక్ట్. తర్వాత క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. మనకు ముందే బైబ్యాక్ అగ్రిమెంట్ కూడా చేస్తారు. ఏ స్టీల్ వాడుతున్నారు, ఏ సిమెంట్ వాడుతున్నారు, ఎలాంటి అన్నీ కూడా పైపులు ఎలా వాడుతున్నారు, ఆ బేస్ మట్టం ఎంత, దాని క్వాంటిటీ ఎంత, అన్నీ కూడా మనకు క్లియర్గా ముందే అగ్రిమెంట్ చేసుకుంటారు. మరి ఇదైతే చాలా మంచి కాన్సెప్ట్ మనం చూడొచ్చు. లొకేషన్ కూడా ఇప్పుడు చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి, ఇక్కడ పక్కనే ఇల్లు ఉంది.
మరి ఇక్కడ అంతా కూడా డెవలప్ ఏరియా, ఇదంతా కూడా డెవలప్ ఏరియా. మరి మనకు ఆల్రెడీ కరెంట్ పోల్స్ ఇవన్నీ కూడా దగ్గరగా ఉన్నాయి, రోడ్డు సదుపాయం ఉంది. మనకి ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, 30 ఫీట్ రోడ్డు ఉంది. మరి 30 ఫీట్ రోడ్డు ముందర ఉండి అన్ని వసతులతో మేము ఇల్లు కట్టిస్తామని చెప్పి మనకు ఒక మంచి కాన్సెప్ట్ వచ్చింది. మరి ఓనర్ ఏం చెప్తున్నారంటే 1200 SFTతో ఇల్లు కట్టిస్తారు, G+1 approval ఉంది, విత్ బోర్ సదుపాయం కూడా కల్పిస్తారు. సో ఇన్ని సదుపాయాలతో మరి క్వాలిటీ బేస్తో మంచి లొకేషన్లో తూర్పు ఫేస్ కలిగినటువంటి ఈ స్థలము తీసుకొని వాళ్ళు మనకు 6 నుంచి 8 మంత్స్ లోపు మేము కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామని గట్టిగా వాగ్దానం చేస్తున్నారు. మీకు రాతపూర్వకంగా కూడా రాసి ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇదైతే చాలా మంచి అవకాశం నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఇల్లు కట్టేయడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. మనకున్నటువంటి పని ఒత్తిడిలో కానివ్వండి, మనకున్నటువంటి ఈ బిజీ లైఫ్లో మనం ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టించుకొని బేస్ మట్టం వేసుకొని వాటికి నీళ్లు కొట్టడము, సిమెంట్ తెచ్చుకోవడము, ఇసుక తెచ్చుకోవడం, ఇవన్నీ చాలా సమస్యతో కూడినటువంటి సమస్యలు. తర్వాత చాలా మంది కాంట్రాక్టర్కి ఇచ్చిన తర్వాత వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేయరు, క్వాలిటీ సరిగా వాడరు అనేది మనకు అపోహ ఉంది. కాబట్టి ఈ అపోహల నుంచి అన్ని తొలగించడానికి మనకు వీళ్ళు ఇచ్చేటువంటి బెస్ట్ ఏంటంటే స్థలము వీళ్ళదే, ఇల్లు వీళ్ళే కట్టిస్తున్నారు. సో ఇది మనకు కొద్దిగా కలిసి వస్తుందని నేను అనుకుంటున్నాను. అన్ని వాస్తు ప్రకారం కట్టేయడానికి, వాస్తు ప్లాన్తో కట్టేయడానికి, తర్వాత వాళ్ళు కేవలము వాళ్ళ ప్లానే కాదు, మీ నుంచి కూడా ఏమేమి కావాలనేది కూడా మీ రిక్వైర్మెంట్ ప్రకారంగా కూడా కట్టేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనం ఒక్కటే మనం కొనే వాళ్ళం మనమే కాబట్టి, ఉండే వాళ్ళం మనం కాబట్టి మన టేస్ట్కి అనుగుణంగా కట్టేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మన దగ్గర సోమిశెట్టి హాయ్ వీర్రాజు గారు ఉన్నారు మనకు.
హాయ్ అండి.
మరి ఈయననే హౌస్ ఓనరు. మరి హౌస్ ఓనర్ గారి మాటలో ఉందాం. నమస్తే అండి.
నమస్తే నమస్తే రాజాసింగ్ గారు, నమస్తే.
మరి ఎట్లా మీరు ఏ రకంగా దీన్ని ప్లాన్ చేస్తున్నారు, ఏ విధంగా కట్టించి మా కస్టమర్కి ఇద్దాం అనుకుంటున్నారు?
ఓకే ఓకే, నేను డీటెయిల్స్ చెప్పగలుగుతున్నాను. ఇక్కడ వచ్చేసి తిరుమలగిరి టౌన్షిప్ అండి. ఇది మనకు వచ్చేసి లొకేషన్.
ఓకే
మనకి బిర్లా గేట్ నుండి ఎగ్జాక్ట్ గా 7 కిలోమీటర్స్ లీడింగ్ వస్తుంది ఇక్కడికి.
ఓకే
ఇక్కడికి మనం 30-45 అనగా 3.09 సెంట్ లో ఈస్ట్ ఫేస్ లో, అది ఉత్తర విషయం నడకబడే విధంగా మనం ఈ ఫ్లాట్ ను పర్చేస్ చేసి కూడా చాలా రోజులు అయింది. మనకున్న ఎక్స్పీరియన్స్, మనం ఇల్లు కట్టడంలో దాదాపు 12 ఇల్లు పూర్తి చేసినాం, ఇంక్లూడింగ్ నందికొట్కూరు అండ్ కర్నూలు కలిపి.
ఓకే
ఇక్కడ కలిపి ఈ అనుభవంతో మనం ఇక్కడ ఇల్లు కట్టాలని నిర్ణయించి కొన్ని ముందు ప్రీ బుకింగ్ అంటే ఇంటి ఓనర్ తోనే ఇక్కడ గృహప్రవేశం, సారీ గృహప్రవేశం కాదండి, భూమి పూజ కూడా స్టార్టింగ్ నుండి వాళ్ళతోనే చేయించి వాళ్ళు ఐ కాంటాక్ట్ తో ప్రతిదీ గమనించి దీన్ని వాళ్ళు సొంతం చేసుకోగలరని మనం ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగింది.
ఓకే, మరి మీరు ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
ఇది దీని విషయం. దాదాపు ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో నేను 4 ఇయర్స్ నుంచి ఉన్నానండి.
4 ఇయర్స్ నుంచి ఉన్నారు.
4 ఇయర్స్ నుంచి గతంలో ఒక ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయ్ చేస్తుంటుంది. అక్కడ నుండి వచ్చిన 4 ఇయర్స్ తర్వాత నుండి ఓన్ గా ఇలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గా ఉల్చాల్ రోడ్ లో ఒక 2 ఇల్లు కట్టినాము, ముజాఫర్ నగర్ ఒకటి, రిమైనింగ్ నందికొట్కూరులో ఒక 4 ఇల్లు కట్టినాం. దాదాపు 8 to 10 houses complete చేసుకొని ముందుకు వస్తున్నాం. ఆ ల్యాండ్లు కడుతూ అక్కడ హౌసెస్ కడుతూ ల్యాండ్ పర్చేస్ చేసుకుని జరిగింది. ఇప్పుడు ఇది ఫర్దర్ కాన్సెప్ట్ గా ముందుకు పోతున్నాం.
సార్, మరి కస్టమర్ తీసుకొని మరి మేము తీసుకోదలుచుకున్నాము, మరి మీరు మాకు ఎలా ఇవ్వదలుచుకున్నారు, ఎంత బడ్జెట్లో? ఇప్పుడు ప్రజెంట్ మీరేమో 65 lakhs అంటున్నారు.
ఎస్ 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 ఎస్
మరి 65 lakhs మీరు మాకు ఇల్లు అందిస్తున్నప్పుడు మేము ఎంత కట్టాలి, ఎలా కొద్దిగా ప్రొసీజర్ చెప్పండి.
చెప్పండి. స్టార్టింగ్ వచ్చేసండి మీకు ఒక ప్రైస్ మాట్లాడుకున్న తర్వాత ఆ ప్రైస్ లో మినిమం ఒక 10 lakhs మనకు క్యాష్ ప్రీ బుకింగ్ లో ప్లాట్ బుకింగ్ అలాట్మెంట్ చేసుకున్న తర్వాత మేము ఇమీడియట్ గా బోర్ వేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేస్తాం. బేస్మెంట్ వరకు ఆ 10 lakhs లోనే బేస్మెంట్ కంప్లీట్ చేస్తాం. అనదర్ గా మీకు రిజిస్ట్రేషన్ కావాలి, నేను బ్యాంక్ లోన్కి వెళ్ళాలి అనే పద్ధతి ఉన్నందువల్ల దాంట్లో టోటల్ అమౌంట్ పైన ఒక 60% మాకు రిలీజ్, మాకు అమౌంట్ చేతికి వచ్చిందంటే మీకు రిజిస్టర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అనదర్ ఆటికి సగం అమౌంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో వర్క్ జరిగే దాన్ని బట్టి ఇచ్చి సేకరించుకోవడం జరుగుతుంది.
ఇది మొత్తం 8 months process, 6 months?
8 months 6 to 8 months అండి. మాక్సిమం వీలైనంత తొందరలో 7 to 8 months లో కంప్లీట్ చేయడానికి ప్రోత్సాహపడతాం.
సో మొదటిసారిగా మనకు వాళ్ళు ఏమంటున్నారంటే టోటల్ రిజిస్ట్రేషన్ అయితే 60% పే చేసి మిగతా 40% ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇవ్వమంటున్నారు. లేదు ఇంకా కొద్ది టైం తీసుకోవాలంటే ముందు ఒక 10 లక్షలు ఇస్తే మీకు బేస్ మట్టం లెవెల్లో మేము తయారు చేసి ఇస్తా ఉంటున్నారు.
ఎస్ ఎస్
ఇది కూడా మంచి కాన్సెప్టే. మరి మీరు ఇక్కడే చేస్తారా? మరి మాకు కర్నూలులో ఎక్కడైనా ఇల్లు కట్టించి మాకు ఇవ్వడానికి మీరు సహకరిస్తారా?
కర్నూలు మున్సిపల్ లిమిట్స్ కాకుండా ఇంక్లూడింగ్ ఎక్కడైనా కానీ ఈ పరిధిలో, చుట్టుపక్కల పరిధిలో ఎక్కడైనా కానీ మన స్లాబ్ ఏరియా ఒక రేట్ అని ఉంటుంది మార్కెట్ ప్రకారంగా 2100 తీసుకొని విత్ పిఓపి ఇచ్చి మంచి లిబరల్ స్పెసిఫికేషన్ తో ముందుకు పోవడానికి ఎక్కడైనా కానీ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది అన్నగారు.
ఇప్పుడు మనకి ఈ హౌస్ లో మీరు మాకు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు?
ఈ హౌస్ లో వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ G+1 approval ఇస్తున్నాము, బోర్ ఇస్తున్నాము, పిఓపి ఇస్తున్నాము.
ఓకే
ఫ్రంట్ లో పార్కింగ్ ఏరియాలో టోటల్ గా పార్కింగ్ టైలే, సఫారీ అనేది ఉండదు. ఎక్కడ చూసినా కానీ పార్కింగ్ టైలే ఉంటుంది.
okay
including granite మెట్లకు కూడా స్టేర్ కేసెస్ ఎక్కేదానికి కూడా గ్రానైటే ఉంటుంది.
ఓకే
పైన పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూసినా కానీ పీవీసీ ఉంటుంది.
ఓకే
టోటల్ గా ప్రతి రూమ్ లో ఒక్కొక్క దానికి ఒక వాల్ పేపర్ ఇస్తున్నాం. మెయిన్ డోర్ కూడా సఫిషియెంట్ గా నెంబర్ 1 డేక్ ఇచ్చి central lock system provide చేస్తున్నాము. టోటల్ గా ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది ఈ ప్రాజెక్ట్. కంప్లీట్ గా ప్రీమియం లో వచ్చేస్తుంది.
ఓకే. ఇప్పుడు చాలా మంది అపోహ ఏముందంటే ఈ లో క్వాలిటీ వాడి వాళ్ళు మనకు రేట్ హై చేసి చెప్తున్నారు అనేది దాన్ని మరి మీరు ఎలా?
Yes, exactly. ఎగ్జాక్ట్లీ, మేము దాన్ని కూడా మనం వాళ్ళ ఆలోచన దృష్టిలో పెట్టుకొని మనం ఫస్ట్ డేనే మనకు స్పెసిఫికేషన్ కాపీ వాళ్ళకి అలాట్ చేస్తున్నాం. అందులో ప్రతి వివరంగా ప్రతి పాయింట్ 1 to 1 mention చేయడం కూడా జరుగుతుంది. In front of the day, అంటే ఏ రోజైతే మనం బుకింగ్ చేసుకుంటామో ఆ రోజే ఆ అగ్రిమెంట్ ని మీకు ఐ కాంటాక్ట్ లో మీకు చేతికి ఇవ్వబడుతుంది. దాన్ని అనుసరించి అనుకూలంగా మేము కన్స్ట్రక్షన్ కి ముందుకు వెళ్తాము. సో దానివల్ల క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాదు.
కాంప్రమైజ్
ప్రతిదీ కూడా అక్కడ మెన్షన్ అయి ఉంటుంది. ఆ మెన్షన్ అయిన దాంట్లో ఏది కూడా తేడా జరగదు. ఒకవేళ అలాంటి జరిగిన పక్షంలో మీకు ప్రశ్నించడానికి అధికారం ఫుల్ గా ఉంటుంది.
సరే, చాలా మంచి కాన్సెప్ట్ ఇది. స్థలం వాళ్ళదే, ఇల్లు వాళ్ళే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. 60% మనం పే చేస్తాము. రిమైనింగ్ అమౌంట్ మనకు పే చేయడానికి 8 మంత్స్ టైం ఉంది. అంటే నాకు తెలిసి ఇది చాలా మంచి కాన్సెప్ట్. మరి కావాల్సిన వాళ్ళు మీరు త్వరపడండి. మీకు అనుగుణంగా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడానికి మరి సోమిశెట్టి గారు సిద్ధంగా ఉన్నారు.